45 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్న వ్యక్తి సడన్గా రాజకీయ జీవితం నుంచి వెనకకు తగ్గుతాడా?
తగ్గినట్టే అనిపిస్తుంది కదా.
తెలంగాణ ప్రజలు ఆయనకు తెలంగాణ రాష్ట్రం రావాలా, తెలంగాణ రాష్ట్రం దేశంలోని అగ్రగామిగా నిలవాలనే కోరిక ఉన్న మనిషికి తెలంగాణ రాష్ట్రం ఇంత నాశనం అవుతుంటే కడుపులో ఆయనకి అవుతుంది.
తెలంగాణ రాష్ట్రం నాశనం అవుతుందా అన్న?
ఎన్ని పారామీటర్స్లో చెప్పాలి నీకు?
నాశనం అవుతుందా? నాశనం అవుతుందా తెలంగాణ రాష్ట్రం?
ఎన్ని పారామీటర్స్లో చెప్పాలా? అగ్రికల్చర్ గ్రోత్ తగ్గింది, ఇండస్ట్రియల్ గ్రోత్ తగ్గింది, నీ IT exports, pharma exports తగ్గినాయి, నీకు రెవెన్యూ తగ్గింది, నీకు అప్పులు పెరిగినాయి. ఇంకేం చెప్పాలి క్రాంతి?
అప్పులు అని అంటే వాళ్ళు అనే
ఓవరాల్గా 25-25% తెలంగాణ రాష్ట్రంలో బిజినెస్ అవుట్పుట్ తగ్గింది. కరోనా టైంలో కూడా జరగని ఒక దారుణం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరంలో జరిగిపోయింది, తెలుసా మీకు? నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువ మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడితే వీళ్ళు అతిశయోక్తిగా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది నీకు.
గంత డ్యామేజ్ అయిందంటారు.
కానీ వాస్తవ పరిస్థితి గ్రామాల్లో ఈరోజు పట్టణాల్లో ఉన్న పరిస్థితి ఏందో మీరు ఒకసారి కనుక్కోండి. రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంది? వడ్లు ఎందుకు కొంటలేరు క్రాంతి? పత్తి కొన్నికి మీకు వచ్చే ఇబ్బంది ఏంది క్రాంతి? దసరా పండక్కి మీకు చీరలు ఇచ్చే కూడా రాదా మీకు? అంటే బేసిక్ పరిపాలనలో జరగాల్సిన బేసిక్ కర్టసీస్ ఇవి కూడా చేయనీకి వస్తలేదా మీకు? ఏం చేస్తారు? ఏది బాగుంది క్రాంతి? ఓపెన్గా మాట్లాడదాం. నేను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుడుగా వద్దు, జర్నలిస్ట్గా వద్దు, మిత్రులుగా మాట్లాడదాం. క్రిటికల్గానే చెప్పు. నేను క్రిటికల్ కాకుండా లాజికల్గా చెప్తా
ఉద్యోగాలు అయితే వస్తున్నాయన్న, ఓ నిరుద్యోగులకు ఉద్యోగాలు వేస్తూ ఉన్నారు.
క్రాంతి. లాస్ట్ దాంట్లో డిఎస్సి ఫస్ట్ ఉద్యోగం రాపిచ్చింది ఎవరు క్రాంతి?
సరే, దానివల్ల కొంతమంది నష్టపోతూ ఉన్నారు.
అప్పుడు కానిస్టేబుల్స్ ఉద్యోగం రాపిచ్చింది ఎవరు? నోటిఫికేషన్ రాపిచ్చింది ఎవరు?
మరి గ్రూప్ 1 ఉద్యోగాలు 10 ఏళ్ల కాలంలో ఇయ్యంది ఎవరన్నా?
ఎస్, దానివల్ల అందుకే ప్రజలు మనం ప్రశ్నించిండ్రు. మేము అందుకే ప్రతిపక్షాల్లో ఉన్నాం. గ్రూప్ 1 ఒకటే ఒక విషయం ఉండొచ్చు, కానిస్టేబుల్స్ ఎంతమంది మేము ఎంప్లాయ్ చేసుకున్నాం, మిగతా గ్రూప్ 3 గ్రూప్ 4 ఉద్యోగాలు ఎన్ని మనం తీసుకున్నాం
కానిస్టేబుల్ అంటే మీ కొఠారి కోసం లేకపోతే మీ పహారా కోసం నిలబెట్టుకున్నారు.
అంటే ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు అదే చేస్తుండా? ఎంతమంది ఎస్ఐలకి కానిస్టేబుల్కి మనం పోయి నియామక పత్రాలు ఇచ్చిండు? ప్రహరీ కోసమేనా లేకపోతే చుట్టూ నిలబెట్టుకొని కొన్నికనా? అరే ఎక్కడ చూస్తాం దేశంలో క్రాంతి? మొదటిసారి నీ భద్రతలో ఉన్న కానిస్టేబుల్, బెటాలియన్ కానిస్టేబుల్ అని, సెక్రటేరియట్లో భద్రతగా ఉన్న కానిస్టేబుల్ అని, ఏదో బెటాలియన్ కానిస్టేబుల్ అయితే ఉంటారు, వాళ్ళని నేను పని లేకుండా పెట్టినావు కదా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు. వాళ్ళ మీద నమ్మకమే లేదు కదా నీకు. ఉద్యోగాల గురించి మాట్లాడుతుంటే ఉద్యోగాలు ఎన్ని ఇస్తా అన్నారు, ఎన్ని ఇచ్చిండ్రు, అసలు దానికి సంబంధమైన ఒక ఆర్గ్యుమెంట్ అయితే, ఉన్న వాళ్ళతో ఏ మేరకు పని చేయించుకుంటారు అనేది కూడా రెండో ఆర్గ్యుమెంట్ క్రాంతి. మీకు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం వాస్తవానికి ఓపెన్గా చెప్తున్నాను, దీంట్లో ఎటువంటి పొలిటికల్ కామెంట్ లేదు, బాధతోనే ఆందోళనతోనే చెప్తున్నా. రాజకీయాలు ఇప్పుడు అవసరం లేదు క్రాంతి, ఓపెన్గా చెప్తున్నా. లాస్ట్ 3 నెలలు రాజకీయాలు చేద్దాం.
ఎట్లా నెగ్గాలో ఎట్లా ఓడిపోవాలో అనేది రాజకీయాలు ఆ రోజు చూద్దాం. ఈ రోజున్న వాతావరణం ఆ రోజుకి ఉండదు క్రాంతి. పొలిటికల్గా ముమ్మాటికి మారుతుంది వాతావరణం. ఈ రోజున్న ఈ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత లాస్ట్ వరకు ఉండకపోవచ్చు, కానీ ఇలా పరిపాలన వల్ల తెలంగాణ డ్యామేజ్ అవుతుందని ఒక బాధ మాత్రం ఉన్నది. పోయినసారి బీజేపీ పార్టీ చాలా గట్టిగా కొట్లాడింది. సడన్గా ఇంటర్నల్ అండర్స్టాండింగ్తో బీజేపీ పార్టీ మనం నెగ్గలేమన్న పరిస్థితి అండర్స్టాండింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళు తగ్గి కాంగ్రెస్ని లేపారు. ఎక్కడ పిక్చర్ లేని కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి అధికారంలోకి వచ్చింది కదా. ఏంది లాస్ట్ 6 నెలలనే కదా అది, వాస్తవమా కదా?
అంతే అంతే అంతే.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు రాజకీయాలు మాట్లాడాలి చెప్పు, ఏం లాభం ఉంది? వాస్తవం తెలంగాణ ఇబ్బంది పడుతున్నది. తెలంగాణలో ఉన్న పెట్టుబడులు ఏం చెప్పు, ఎందుకు పోవాలి కేన్స్ కంపెనీ గుజరాత్కి తెలుసా? It's $1.5 billion investment. ఎందుకు పోవాలి మన దగ్గరికి వెళ్ళి ఫాక్స్కాన్ ఎక్స్పాన్షన్ యూనిట్ చెన్నైకి గుజరాత్కి ఎందుకు వెళ్ళిపోతున్నాయి? ఇవన్నీ అడగరా Kranthi? Year on year 12 to 10%, 10 to 12% IT growth ఉండాలి, ఎంప్లాయీస్ గ్రోత్. తెలంగాణలో ఎందుకు వస్తలేదని అడగరా? ఎందుకు ఇండస్ట్రియల్ అవుట్పుట్ తగ్గిందని అడుగుతలేరా? ఎందుకు ఇవన్నీ మనం ఎందుకు కనిపించుకుంటలేము? ఆదాయం ఎందుకు తగ్గుతుంది Kranthi? Year on year 12 to 13% growth ఉండాలి రెవెన్యూలో. ఎందుకు 2%కి డెప్రిషియేట్ అయింది తెలంగాణ రాష్ట్రం?